వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాము, పిలుస్తాం. వారికి కామ్రేడ్ సూర్యనారాయణ గారికి విప్లవ జోహార్లు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన రాష్ట్ర కార్యదర్శి, సిపిఐ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, మన శాసనసభ్యులు, మన గౌరవనీయులు మన సాంబశివరావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తా ఇప్పుడు సూర్యనారాయణ గారి గురించి వారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నేను వచ్చేటప్పుడు నువ్వు మాట్లాడా? అందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్నటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లా నాయకులు, హాజరైనటువంటి సూర్యనారాయణ గారి బంధుమిత్రులు, అలాగే ప్రత్యేకించి ఆయన స్వగ్రామం గొల్లెనపహాడ్ నుంచి కూడా చాలామంది వచ్చారు, వెంపటి సాంబయ్య గారి కుటుంబ సభ్యులు వాళ్ళందరూ. అదేవిధంగా పాల్వంచలో ఉన్న పార్టీ సభ్యులు, అభిమానులు, ఆయన అభిమానులు, కొత్తగూడెం నియోజకవర్గం నుంచి వచ్చిన వాళ్ళు అందరికీ పేరు పేరున సూర్యనారాయణ గారి స్మారక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. సూర్యనారాయణ గారు నిక్కచ్చి మనిషి, నిక్కచ్చి కమ్యూనిస్టు. నిర్మోహమాటంగా తను చెప్పదలుచుకుంది ఎంత పెద్దవాళ్ళైనా సరే చెప్పే మనస్తత్వం అయింది. ముఖ్యంగా నాకు బాగా గుర్తు, అది గురుప్రసాద్ గారు, గిరిప్రసాద్ గారైనా పువ్వాడ గారైనా సరే, ఎవరున్నా, రజబలి గారున్నా ఆయన చెప్పదలుచుకుని చెప్తాడు అంతే. రజబలి గారు వీళ్ళంతా ఫ్రెండ్స్. రజబలి గారితో వీళ్ళు అరే ఒరే అని సరదాగా తిట్టుకునేవాళ్ళు కూడా. చావా గారు కొణిజర్ల పెద్ద కూడా అందరికీ ఉండదు మరి ఆయనకు ఉన్నంతగా. ఆయన గతితార్కిక భౌతికవాదం బోధించేవాడు, పొలిటికల్ ఎకానమీ, ఆ రెండు సబ్జెక్టులు అందరికీ అర్థం కాదు. చెప్పడం కూడా చిన్నపిల్లలకి అర్థమయ్యేట్టుగా చెప్పేవాడు. సో ఆ విధంగా సూర్యనారాయణ గారు నిండైన జీవితం. కాకపోతే ఆయన్ని చివరి రోజుల్లో మేము సరిగ్గా చూడలేకపోయాం, అది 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 వాస్తవం. సరే, ఆయన కూడా ఆ బాధల్లో ఇంకా కుటుంబానికి పరిమితం అవటం, అందులో అమ్మాయి దగ్గరికి రావటం, అంటే ఎప్పుడైనా మనకి ఏమర్థమవుతుందంటే రాజకీయాల్లో ఎంత కుటుంబ సభ్యులైనా యాక్టివ్గా ఉంటేనే ఈ నిత్య ఈ బిజీ షెడ్యూల్లో ఒకరికొకరు కలుసుకుంటూ ఉంటాం. లేకపోతే ఎంత ప్రేమ ఉన్నా కలుసుకోలేము. ఇప్పుడు పువ్వాడ గారు ఉన్నారు, కలుసుకోలేకపోతున్నాం. ఆయన ఇంకా యాక్టివ్ అయినా కూడా ఆయన ఆయన చూసి కూడా నేను చాలా కాలం అయిపోయింది. ఆయనకి ఈ మధ్య దెబ్బ తగిలింది, మళ్ళీ ఏదో అయింది. గురుప్రసాద్ గారు ఉన్నారు, నిన్నే మరణించారు. ఆయన చూసి కొన్ని సంవత్సరాలు అయింది. అందరి మీద ప్రేమే, కానీ ఈ దీనిలో ఈ బిజీ షెడ్యూల్లో ఒకరికొకరు కలుసుకొని లేని పరిస్థితి. కానీ కమ్యూనిస్ట్ పార్టీగా అలా ఉండకూడదు అనేది నా అభిప్రాయం. దాన్ని ఎక్కడో సరి చేసుకోవాలి, ఎట్లా కూడా సరి చేసుకుని మన వృద్ధుల్లో లేకపోతే అనారోగ్యంతో ఉన్నవాళ్ళు వాళ్ళ లిస్ట్ ఒకటి చేసుకుని అప్పుడప్పుడు రెండు నెలల్లో మూడు నెలలకో నాలుగు నెలలకో వెళ్ళి పలకరించటం, ఆ కుటుంబ చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబాలతో సంబంధాలు పెట్టుకోవటం. యాక్చువల్గా ఇటువంటి సంబంధాలు అనుబంధాలు కమ్యూనిస్టులకే ఉంటాయి. కానీ అయినా మిగిలిన బూర్జువా పార్టీలాగా మనం కూడా చిన్నగా వెళ్ళిపోతున్నాం. అది వెళ్ళకూడదనే దాంతోనే వాళ్ళ పేర్లు ఉండే విధంగా స్తూపాలు నిర్మించుకోవటం, వాళ్ళ పేర్లతో ఎక్కడైనా ఆఫీసులు పెట్టుకోవటం. వాటితో పాటు నేను రాష్ట్ర పార్టీగా కూడా రాశాను. మన పాత పార్టీ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులందరితో ఇప్పుడు ఈ వందేళ్ల సందర్భంగా కలవాలి. వాళ్ళ కుటుంబ సభ్యులందరితో కూడా మనం ఏదో సందర్భంగా గెట్ టుగెదర్ పెట్టుకోవాలి. అలాగే వాళ్ళు చనిపోయిన రోజు ప్రతి ఆ పుస్తకంలో ఎక్కిస్తున్నాం.